గోరింటాకు సీరియల్తో తెలుగు బుల్లితెరకు పరిచయమైన నటుడు NIkhil Maliyakkal. మొదటి సీరియల్తోనే చక్కని నటనతో ఆకట్టుకున్న నిఖిల్ ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్లో నటించారు. రీసెంట్గా బిగ్ బాస్ తెలుగు సీజన్ 8కి విన్నర్గా నిలిచి ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు నిఖిల్. బిగ్ బాస్ తర్వాత చిన్ని సీరియల్లో గెస్ట్ రోల్లో కనిపించారు. అయితే నిఖిల్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన అప్డేట్స్, ఫ్యామిలీ మూమెంట్స్ ఇలా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. ఈ రోజు తన ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ చేసి ఫ్యాన్స్ని రిక్వెస్ట్ చేశారు. హలో ఫ్యామ్, మీ అందరి ప్రేమ సపోర్ట్ వల్లే నేను ఈరోజు ఇక్కడున్నాను. దానికి నేను చాలా బ్లెస్డ్గా ఆనందంగా ఉన్నాను. మీరు నాకు ఇచ్చిన ఈ ప్రేమని నేను ఎప్పటికీ మర్చిపోను. కానీ నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు పరిస్థితులు వేరు కాబట్టి మీ అందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి వాళ్ళ ఓన్ లైఫ్ అనేది ఉంటుంది. అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, నన్ను ఒక ఇండివిజువల్గా సపోర్ట్ అండ్ లవ్ చేయండి. వేరే వాళ్ళకి సంబంధించిన పోస్టులని వర్క్ కాకుండా వేరే ఇంటెన్షన్తో మాత్రం పోస్ట్ చేస్తే నాకు ట్యాగ్ చేయకండి. ఇది మీ అందరికీ అర్థమవుతుందని నేను ఆశిస్తున్నాను. Thank you so much అంటూ రిక్వెస్ట్ చేశారు నిఖిల్. నిఖిల్ పోస్ట్ వెనుక ఉన్న అర్థం ఏంటో చాలా మందికి అర్థమై ఉంటుంది. కాబట్టి ఆయన ఫ్యాన్స్ ఆ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేస్తారనే మనం అనుకోవాలి.